Welcome to Sri Sai Nylons, Vijayawada, one town చేపల market road, near Royal Hotel centre. ఇవాళ మీకు చూపించబోయే ఐటమ్ వచ్చేసి ఫిషింగ్ రాడ్స్. ఇవి మనకి 5 ఫీట్లో అవైలబుల్లో ఉంటాయండి. 5 feet and 6 feet, 7 feet and 8 ఫీట్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇవాళ మీకు చూపించేది screw type crocodile fishing rod. దీని కెపాసిటీ వెయిట్ వచ్చేసి 100 to 250 grams capacity weight, అంటే ఫీడింగ్ వెయిట్ అన్నమాట. మనం కాస్టింగ్ చేసుకోవడానికి ఫీడింగ్ వేసేది. దీన్ని మనం రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు, అట్లాగే హార్డ్ కాస్టింగ్ కి మరియు బైట్ కాస్టింగ్ కూడా వాడుకోవచ్చు. దీన్ని లెర్నర్స్ అండ్ బిగినర్స్ కూడా దీన్నే ఉపయోగిస్తూ ఉంటారు. మనకి కావాల్సిన హైట్ లో మనకి అవైలబుల్ లో ఉంటుందండి. దీని ప్రైస్ కూడా వచ్చేసి చాలా లో కాస్ట్ లో ఉంటుంది. చాలా మంది ఫిషింగ్ పట్టుకోవడం కోసం రెండు రకాలైన ట్వైన్స్ వాడతారు. కొంతమంది బ్రైడ్ లైన్ వాడతారు, మరికొంతమంది మోనో వైర్ వాడతారు. మొదటిగా మనం P8X braid line గురించి మాట్లాడదాం. 37 mm, ఇది 100 మీటర్స్ వరకు మనకి అవైలబుల్లో ఉన్నది. ఇది చాలా స్ట్రాంగ్ అండ్ సాఫ్ట్ గా ఉంటది. ఇది చాలా వరకు ఇది 10 కేజీల నుంచి 20 కేజీల వరకు ఇది ఆపుతుంది. దీని స్ట్రెంత్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది మనకి మల్టీ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నది. ఓకేనా? ఇకపోతే 4 braid just ride 40 mm, ఇది మనకి గ్రే కలర్ లో అవైలబుల్ గా ఉన్నది. దీని బ్రేకింగ్ స్ట్రెంత్ వచ్చేసి 25 కేజెస్ వరకు ఆపుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. అట్లాగే ఇది చాలా షార్ప్ గా కూడా ఉంటుంది. వీటిలో మనకి 150 మీటర్స్ లో sword fishing braid line made in Japan. ఇది కూడా మనకి మల్టీ కలర్ లో అవైలబుల్ గా ఉంటుంది. చూడొచ్చు మీరు, ఆరెంజ్, గ్రీన్, బ్లూ, రెడ్ ప్రతి ఒక్కటే ఉంటుంది. ఇది చాలా సాఫ్ట్ అండ్ స్ట్రాంగ్. చూడండి, చాలా సన్నగా ఉంటుంది, కాకపోతే ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇది 150 మీటర్స్ అంటే ఆల్మోస్ట్ 450 ఫీట్ వరకు మనం ఫిషింగ్ చేయవచ్చు దీన్ని. ఓకేనా?
దీన్ని మోనో ఫిషింగ్ వైర్ అంటారు దీన్ని. ఇది మీకు చూపిస్తున్నది 40 mm 45 meters. ఇది డజన్స్ లో ఉంటాయి ఇవి, ఓకేనా. ఇది చిన్న చేపల కోసం పట్టుకోవడానికి ఉపయోగిస్తారు. బొమ్మిడాయిలు, గండుమైన్లు, చిన్న చిన్న చేపల కోసం పట్టుకోవడానికి ఉపయోగిస్తారండి దీన్ని. దీంట్లో మనకి red, multi colour, black, blue, green, white పూర్తిగా ప్రతి ఒక్క సైజులో ప్రతి ఒక్క కలర్ మనకి అవైలబుల్ లో ఉంటుంది. 40 mm, 50 mm, 60 mm, 70 mm and 80 mm. అలాగే మనకి 150 mm వరకు ప్రతి ఒక్క కలర్ లో మనకి అవైలబుల్ గా ఉంటుందండి. దీంట్లో ఇది మన మేడ్ ఇన్ ఇండియా, ఇది డజన్స్. ఇవి మనం ప్రతి ఒక్కరూ రెగ్యులర్ గా వాడే. దీంట్లో మనకి imported made in Germany 40 mm. ఇది మల్టీ కలర్ లో మనకి అవైలబుల్ గా ఉంటుంది. దీని బ్రేకింగ్ స్ట్రెంత్ కూడా వచ్చేసి మనకి దీని మీద ఇచ్చారు. ఆల్మోస్ట్ 16 కేజీల చేపను కూడా అవలేలుగా ఆపుతుంది. ఇది అంత స్ట్రాంగ్ గా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్ లో కూడా దొరుకుతుంది మనకి. దీంట్లో మనకి 90 mm grey colour SSI gold club, soft and strong. ఇది చాలా బాగుంటుందండి. రీజనబుల్ రేట్ లో దొరుకుతుందండి ఇది మనకి.